హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు parmy creations. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసి మనం అందరం అనుకుంటాం. మరి మనం ఆరోగ్యం కోసం ఏం చేస్తున్నాం, ఏం తింటున్నాం? మనం ప్రతిరోజు ఏదో రకమైన పండు తింటూనే ఉంటాం. మరియు ఆ పండు మన ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పేసి చర్చించుకుంటాం మరియు అనుకుంటూ ఉంటాం. మరి ఈ పండ్ల వల్ల మనకి ఎలాంటి పోషకాలు, ఎలాంటి మినరల్స్ మరియు విటమిన్స్ లభిస్తున్నాయో ఒకసారి తెలుసుకుందాం. మనం ఈరోజు ఒక పండు గురించి చర్చించుకుందాం. అదేంటంటే నల్ల ద్రాక్ష. మనకు ఈ ద్రాక్షలు రెండు రకాల ద్రాక్షలు ఉంటేనే మనందరికీ తెలుసు, గ్రీన్ గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్ అని చెప్పేసి. సో ఈరోజు మనం ఈ నల్ల ద్రాక్ష గురించి తెలుసుకుందాం. ఇది మార్కెట్లో సులభంగా దొరికే పండే, మరియు కొంచెం ఖరీదైన పండు, అంటే మిగతా పండ్లతో పోల్చుకుంటే కొంచెం ఖరీదైన పండు అన్నమాట. మరి దీనివల్ల మనకి ఎలాంటి ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఫస్ట్ ఈ యొక్క అరకప్పు ద్రాక్ష పండ్లు మనం తిన్నట్లయితే మనకు 8 గ్రాముల కార్బోహైడ్రేట్స్, 7 గ్రాముల చక్కెర మరియు 0%, ఇక్కడ ఏంటంటే 0% కొలెస్ట్రాల్ అనేది మనకు మన శరీరానికి లభిస్తుంది. మరియు ACK అనే విటమిన్లు, ఆంథోసైనిన్, రెసెప్ట్రాల్ మరియు పాలిథెలిన్ అనే రకాల ఆక్సిటోసిన్లు మనకి ఈ పండు ద్వారా మన బాడీకి లభిస్తాయి. మరియు మినరల్స్, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం లాంటి మినరల్స్ అనేవి కూడా మనకి ఈ పండు ద్వారా మనకి లభిస్తాయి. మరి ఏంటి ఈ మినరల్స్, ఈ విటమిన్స్ వల్ల మనకు ఉపయోగం ఏంటి, అవి తెలుసుకోవాలిగా. తెలుసుకున్నట్టయితే మనకు ఒక అవగాహన ఏర్పడుతుంది. మరియు ఆ పండు తినడం వల్ల ఉపయోగం ఏంటో మనకు నలుగురు చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి మనం వాటి వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. మొదటగా మనం విటమిన్ ఉపయోగాలు తెలుసుకుందాం. వీటి ఇందులో కే, సి అనే విటమిన్లు ఉంటాయి. కే విటమిన్ ఇది మన బాడీకి ఎంతో ఉపయోగకరమైన విటమిన్. ఎందుకంటే ఇది రక్తం అనేది గడ్డ కట్టించేందుకు ఉపయోగపడుతుంది. ఇది కనుక ఇది లోపించినట్లయితే మనకు ఏ చిన్న గాయమైనా మన బాడీలోని రక్తం అంతా గడ్డ కట్టకుండా ఆ గాయం ద్వారా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. దానివల్ల ఎంత డేంజరో మీరు ఊహించుకోవచ్చు. మరియు సి విటమిన్, ఈ సి విటమిన్ అనేది ఇది బ్యూటీ విటమిన్ అని కూడా అంటారండి. ఇది ఒక మనిషి మన యొక్క మానవులకి అందాన్ని పెంచుతుంది మరియు చర్మం గ్లో ఉండేటట్టు చేస్తుంది. మరియు ఇది వ్యాధి నిరోధక శక్తిలో ఎంతో ఉపయోగకరంగా పనిచేసే విటమిన్ సి విటమిన్. మన అందరికీ తెలుసు, కరోనా టైంలో అందరూ వ్యాధి నిరోధక శక్తి పెరగాలని చెప్పేసి సి విటమిన్ ట్యాబ్లెట్లు వాడారు. ఇది ఈ ద్రాక్షలో ఎంతో పుష్కలంగా లభిస్తుంది. మరి పోషకాలు పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం, రాగి మనం ఇంతకుముందు అనుకున్నాం. మరి మెగ్నీషియం వల్ల ఉపయోగం ఏంటి? ఇది గుండె కండరంలో ఉండే అతి ముఖ్యమైన మూలకం ఏంటంటే మెగ్నీషియం. ఇది గుండె ఆరోగ్యంగా పనిచేయడానికి మరియు రక్త ప్రసరణ వ్యవస్థ మంచిగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. ఇది లోపించినట్టయితే గుండె అనేది ఒడిదుడుకు లోనవుతూ హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. మరియు మీకు తెలుసు, మనం ముందే అనుకున్నాం 0% కొలెస్ట్రాల్ అని చెప్పేసి. ఈ 0% కొలెస్ట్రాల్ వల్ల గుండె జబ్బులు అది తక్కువ వస్తాయి. మరియు ఈ యొక్క 0% కొలెస్ట్రాల్ ఉండడం వల్ల ఊబకాయానికి తావు లేకుండా ఉంటుంది కదా. సో పొటాషియం, మనం పొటాషియం గురించి తెలుసుకుందాం. ఈ పొటాషియం అనేది కండరాలలో ఉండే అతి ముఖ్యమైన ఖనిజం. ఇది కండరాలు యాక్టివ్గా పనిచేయడానికి మరి ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాల్షియం, పొటాషియం ఈ రెండు కూడా బొక్కలకు సంబంధించిన అతి ముఖ్యమైన మూలకాలు. ఇవి కనుక పుష్కలంగా ఉన్నట్లయితే బొక్కలు ఆరోగ్యకరంగా గట్టిగా ఉండడానికి ఉపయోగపడతాయి. ఇవి మీకు తెలుసు, ఇవి లోపించినైతే రికెట్స్ అనే వ్యాధి వస్తుందని మనందరికీ తెలుసు. ఇది రికెట్స్ అనే వ్యాధి రావడం వల్ల చిన్నపిల్లలు పుట్టు పుట్టు అన్నట్టు ఇరిగిపోతుంటాయి. మరియు ఇందులో ఉండే ఫైబర్, ఈ ఫైబర్ వలన అన్నవాహిక అంటే పెద్ద ప్రేగు ఆరోగ్యంగా ఉంటూ మలబద్ధకం అనేది అది ఆ సమస్యను రాకుండా చేస్తుంది. సో ఈ రకమైన పండ్లు తినడం వల్ల మనం ఎంతో ఆరోగ్యకరంగా ఉంటాం. సో రేపు మరొక పండు గురించి తెలుసుకుందాం. ఈ ఛానల్ మీకు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.